ఇలా ధర చూపించినప్పుడు స్క్రీన్ షాట్ ఫోటో తీసుకుంటే మీకు బాగుంటుందండి. ఓకేనా? ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఇది 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జెస్, వాట్సాప్లో డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఇందాక ఇంకొక చైన్ కూడా చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ఇది మదర్ పెరల్ విత్ మణులు. ఓకే, ఇందాకటిది రాజవర్ధిని అండ్ నక్షి ఫ్లవర్స్. ఇది కూడా సేమ్ అండి, 550 rupees plus shipping charges. 7997059248 number. ఓకేనా? ఇలా తీసుకోండి. రాజవర్ధిని బీడ్స్ విత్ నక్షి ఫ్లవర్స్ స్వరోస్కి పర్ల్స్. ఇందాకటిదేమో మదర్ పెరల్ విత్ మణులు స్వరోస్కి పర్ల్స్. అది తేడా అండి రెండింటికి. price అయితే ఒకటే, 550 రూపీస్. ఇదేమో 18 ఇంచెస్ ఉంది, సారీ 16 ఇంచెస్ ఉంది. ఇదేమో 18 ఇంచెస్ ఉంది. 18 కాదండి, ఇది ఇంకా ఎక్కువే ఉంది, 20 దాకా ఉంది. ఇది మటుకు 16 to 17 అట్లా ఉంటుంది. Okay, 550 rupees free shipping, sorry shipping charges పడతాయి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. ఇది 850 రూపీస్. ఈ రెండు కూడా 850 రూపీస్కి మనం ప్రైస్కి ఇచ్చేసాం. మొన్న మొన్నటి దాకా 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అని ఇచ్చాం. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైజులు పండుగ ఆఫర్లకి ఇస్తున్నాం, అది గమనించుకోండి. ఓకే, చాలా రేటు తగ్గించానండి మార్కెట్లో, మీరు చూసుకోవచ్చు. ఈ టైప్ చైన్స్ ఎంతెంత ప్రైజులు ఉన్నాయో. క్వాలిటీ బీడ్స్, మొత్తం క్వాలిటీ బీడ్స్ కాబట్టి మనకి price పడుతుంది. ఓకే, ఇవేమో చెప్పాను కదా, ఏవైనా సరే 350 రూపీస్. ఏవైనా సరే 350 రూపీస్. ఒకటి కంటే ఎక్కువ తీసుకుంటే 5% ఆఫ్. ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. ఓకే, ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. రెండు కనపడుతున్నాయి కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇక మన వీడియోలో ఇదేనండి లాస్ట్. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ క్రిస్మస్ పండుగ, వచ్చే క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అండి. క్రిస్మస్ సోదరి సోదరిమణులకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఓకేనా? Thank you very much అండి. మన ఛానల్ వచ్చేసి MR Exclusives ఇందాక చూపించాను కదా. Okay, MR Exclusives, please subscribe my channel and like చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బెల్ ఐకాన్ మీద కూడా సింబల్ మీద ప్రెస్ చేసుకోండి. వాట్సాప్ అయినా ఫోన్పే అయినా పేటిఎం అయినా ఇదే నెంబర్. ఓకేనా?
7997059248. Thank you, thank you for watching అండి. స్కిప్ చేయకుండా చూడండి, నేను ఏం చెప్పానో మీకు అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఆఫర్ ప్రైజులు, సేల్స్ అని కూడా చెప్పొచ్చు, క్లియరెన్స్ సేల్ అని కూడా. కాబట్టి త్వరగా బుక్ చేసుకుంటే మీకు త్వరగా వచ్చేస్తాయి. ఓకేనా? Thank you, thank you very much. Thank you for watching అండి. అగైన్ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ.